జాతీయ ఓబీసీ మహాసభని విజయవంతం చేద్దాం. ఆగస్టు 7న పంజాబ్లోని అమృత్సర్లో జరిగే అఖిల భారత జాతీయ ఓబీసీ 9వ మహాసభ గోడ పత్రికల్ని ఆవిష్కరణ. ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి బీసీలు ఎదగాలి. దేశమంతా బీసీ ఉద్యమం. ఢిల్లీ కోటపై బహుజన జెండా ఎగరవేయాలి. బీసీ సంక్షేమ సంఘం బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సావేల్ మాజీ సర్పంచ్ నెల్ల లింగాల్ని. నిజామాబాద్ జిల్లా మెండార మండలం సావెల్ గ్రామంలో బీసీ సంక్షేమ జాతీయ ఓబీసీ 9వ మహాసభ గోడపత్రికల ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం ఇన్ఛార్జ్ నెల్ల లింగన్న మాట్లాడుతూ, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి పిలుపు మేరకు జాతీయ ఓబీసీ 9వ మహాసభ గోడపత్రికల్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు బాల్కొండ నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం ఇన్ఛార్జ్ నెల్ల లింగన్న, త్యాగశేఖర్, బీసీ విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా జనరల్ సెక్రటరీ మరియు కట్టా సత్యనారాయణ, వినయ్ సాగర్, కాలా అనిల్, గడ్డం నారాయణ, శ్రీను, రవి, గంగాధర్, భూమా కొండ అనిల్, రగపేట ధర్మరాజ్ నాయకులు పాల్గొన్నారు.